రంగారెడ్డి జిల్లా కేసీఆర్ గార్డెన్స్లో బూత్ లెవెల్ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి Kattam Ranjith Reddy, Parigi MLA Rammohan Reddy, Chevella parliament incharge Jyotsna Sivareddy హాజరయ్యారు. బూత్ లెవెల్లో 10 మంది లీడర్లను ఎంపిక చేసుకుని ముందుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చేవెళ్ల నియోజకవర్గ మండల అధ్యక్షులు, పార్టీ కార్యకర్తలు అన్నారు. ఇకైతే కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చేవెళ్ల నియోజకవర్గంలోని 5 మండల కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
భీంభరత్ గారు, ముఖ్య అతిథిగా వచ్చిన పెద్దలు, అన్న గౌరవనీయులు పరిగి ఎమ్మెల్యే, వికారాబాద్ జిల్లా డిసిసి అధ్యక్షులతో పాటు కాంగ్రెస్ కుటుంబ సభ్యుల అందరి సమక్షంలో ఒకటే నిర్ణయించారు అందరు. ఏంది అంటే రాబోయే ఎంపీ ఎలక్షన్ లో అందరం కలిసికట్టుగా ఒక మతతత్వ పార్టీతో ఎదుర్కొందాం, లౌకిక వాదంతో ముందుకు పోదాం, హిందూ ముస్లిం సోదరులు అందరూ కలిసికట్టుగా దీన్ని ఎదిరించి అందరము దేశంలో ప్రతి ఒక్కరం ఏం ముందుకు సాగాలంటే ఇంత 75 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ కూడా మనం మతాల గురించి మాట్లాడుతూ ఇంకా మన మధ్యలో కొట్లాడొద్దని చెప్పి 85% హిందువులు ఉన్న ఈ భారతదేశంలో హిందుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. సో మన మైనారిటీ సోదరులను కూడా చక్కగా చూసుకోవాలి, అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పి అందరూ అన్నారు. వచ్చే ఎలక్షన్ ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలని, ఈ రోజు నా ఎలక్షన్ ఉంది, రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటే అందరం కలిసికట్టుగా పోరాడదాము, ఒక తాటి మీద నిల్చుందాం, కాంగ్రెస్ పార్టీ బలం మీద చూపెడదామని చెప్పి అందరూ డిసైడ్ చేసుకున్నారు. చాలా చాలా సంతోషం. రాబోయే 41 రోజులు అందరూ కంకణబద్దులై ఒక దీక్ష పూందాము, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దామని చెప్పి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పిండ్రో చాలా సంతోషం విషయం. నాకు రాబోయే ఎలక్షన్ లో డెఫినెట్ గా గెలుస్తా అని చెప్పిన కాన్ఫిడెన్స్ ఇవాళ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ.